Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel. Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఫాల్ కలర్స్ ఇంకా ఎండ్ అయిపోతున్నాయండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ లాస్ట్ ఇయర్ నేను లేను, కానీ నేను ట్వంటీ ట్వంటీ త్రీలో చూసినప్పుడైతే మొత్తం వర్షాలకి ఆకులన్నీ ముందే పడిపోయాయి అనమాట. ఈసారి మళ్ళీ ఆ కంప్లీట్ ఫీలింగ్ వస్తుంది. చెట్లన్నీ కరెక్ట్ టైంకి కలర్ చేంజ్ అయ్యి ఇప్పుడు ఇంకా షెడ్ అవుట్ అయిపోతున్నాయి. ముందు చూడండి, ఇది ఆకులు క్లీన్ చేయడానికి వెహికల్ అనమాట. ఆకులన్నీ కలెక్ట్ చేసుకొని తీసుకెళ్తారు. అలాగా రోడ్డు మీద ఉన్నవి క్లీనప్ చేస్తున్నారు. చాలా ఆకులు ఇంకా పడిపోతున్నాయి, వాటి టైం అయిపోయింది. ఈ చలికి తట్టుకొని ఉండలేవు కదా. ఫస్ట్ క్లోరోఫిల్ తగ్గి కలర్ చేంజ్ అవుతుంది, ఆ తర్వాత అవి పడిపోతాయి. అండ్ వింటర్లో అయితే అసలు కొన్ని చెట్లకి ఏమీ ఉండదు. మళ్ళీ వెంటనే స్ప్రింగ్ స్టార్ట్ అవ్వగానే అసలు విదిన్ టూ వీక్స్ మొత్తం ఇట్లా పెద్ద వృక్షాలాగా కనిపించేస్తాయి అనమాట కంప్లీట్గా. సో ఇవి సింబాలిక్గా బ్యాడ్ డేస్లో పడిపోయి మళ్ళీ వాటికి గుడ్ డేస్ వచ్చినప్పుడు చిగురిస్తాయి అనమాట. సో మన లైఫ్లో కూడా సిమిలర్గా బ్యాడ్ డేస్ ఉంటాయి, బట్ అలాగే ఉండిపోకుండా ఒక పాజిటివ్ హోప్తో ముందుకు వెళ్ళాలి. అండ్ తప్పకుండా మన లైఫ్లో మనం అనుకున్న చేంజ్ అయితే అవుతుంది. అది అంటారు కదా పవర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అని. I do believe in that. And also ఇక్కడ చూసారా, రివర్ అంతా I mean water ఎక్కువైపోయాయి. ఇంకా ఇప్పుడు వింటర్ స్టార్ట్ అవుతుంది కదా, సో వర్షాలు ఆ నీళ్ళంతా కలెక్ట్ అయిపోయి చాలా ఫుల్ అనిపిస్తుంది. ఇంకొద్ది డేస్లో ఇదంతా స్నో అయిపోతుంది, మొత్తం ఐస్లాండ్ లాగా ఎక్కడిదక్కడ ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ చూసారా ట్రైన్ వెళ్తుంది. ఇది మన కంటైనర్స్ లోడ్ తీసుకెళ్తుంది అనమాట. అండ్ రైట్ సైడే మనకు చాలా విజిబుల్గా ఉంటుంది ట్రైన్. అలా వస్తూనే ఉందన్నమాట. వెళ్తున్నంతసేపు ఒక టెన్ మినిట్స్ మాతో పాటు ఈక్వల్గా ట్రావెల్ చేసింది. ఒక చిన్న ఇంజన్ని బేస్ చేసుకొని ఇంత పెద్ద ట్రైన్ నడుస్తుందా అన్న ఫీలింగ్ కూడా వచ్చిందనమాట. చూడండి వెళ్తూ ఉంటే వస్తూనే ఉంది. అండ్ ఇక్కడ మీరు చూస్తే రైట్ సైడ్ కనిపించేదంతా ఎయిర్పోర్ట్ ఏరియా అనమాట. And first it starts with hotels, ఆ తర్వాత పార్కింగ్, అండ్ తర్వాత ఎయిర్పోర్ట్.
మేమైతే మా డెస్టినేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. పార్కింగ్ కోసం వెతుక్కుంటున్నాం అనమాట. ఇక్కడ స్కూల్ ఉంటే అండ్ వాళ్ళ ఇంటి దగ్గరే పార్క్ ఉంటుందంటే అక్కడికి వెళ్ళి పెట్టుకుందాం అనుకున్నాము. ఇక్కడ చూసారా, మేము పూజకు వచ్చాం కదా, వాళ్ళ ఇంటి ముందు ఇలాగ ముగ్గు పెట్టుకున్నారు. సాయి SatyanarayanaVratam జరుగుతుందన్నమాట. సాషా అయితే పరుగులే పరుగులు వచ్చాక అసలు ఆగలేదు, ఉన్న చోటు ఉండరు కదా. వాళ్ళ ఫ్రెండ్ ఉంటే ఆ అబ్బాయితో ఆడుకుంటుంది అనమాట. అండ్ వీళ్ళు చూసారా ఇంటిని ఎంత అందంగా డెకరేట్ చేసుకున్నారో. చాలా చెట్లు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో. అందులో ఈ బుద్ధ విగ్రహం నాకు చాలా నచ్చింది. ఎంట్రన్స్లో చూడగానే చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఆ సెటప్ అంతా కూడా బాగా సెట్ చేశారు. ఆ సపోర్టింగ్ ప్లాంట్స్ అవి కూడా చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించింది తప్పకుండా చెప్పండి. అండ్ సాషాని చూసారా, వాళ్ళ ఫ్రెండ్తో కలిసి ఆడుకోవాలని చూస్తుంది. అస్సలు పూజ దగ్గర కూర్చుందామంటే రావట్లేదు అనమాట. సో సాషాని తీసుకొని వెళ్ళి పూజ దగ్గర కూర్చోబెట్టాలి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బాబాని కూడా తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టాలి.
తింటే అది మన మనం ఉంటే అది మన ఇల్లు అవుతుంది. అదే విశ్వ పది మందికి సమాజానికి అంకితం చేస్తే అది దేవాలయం. అదే మీ అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుడిని అక్కడ చూస్తేనే దేవుడు అనుకుంటారు. మన ఇంట్లో ఉన్న దేవుడిని మనం మర్చిపోతాం. మన ఇంట్లో మన ఒంట్లో ఉన్న దైవాన్ని మీరు మర్చిపోకండి. అవునా? ఇప్పుడు సంకల్పం సంకల్పం ఏమిటంటే మనం ఈ అక్షంతలందరూ చేతిలో తీసుకోండి. అక్షంతలన్నీ సిద్ధ్యర్థం వ్రతాంగత్వేన పరివార సాయి రామా సత్యనారాయణ స్వామి వ్రత రూప షోడశోపచార పూజాం కరిష్యే. అక్కడ అది బాబా దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు కలశం మన దగ్గర ఉన్న పంచలోక పాత్ర ముందు ఉన్నది కదా నాయన, ఆ పాత్ర దేవమాత్మానంచ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆలోకాసాంతు దేవానాం గమనాసాంతు రక్షతాం ఉరుగంటారం.
చూసారు కదా, మేము వెళ్ళేసరికి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో సాయిబాబా, లక్ష్మీదేవి ఫొటోస్ అయితే ఇలాగ పెట్టారు.
చూసారా? వచ్చిందా లేదా చెప్పండి.
అండ్ పూజ అయితే నడుస్తుంది అనమాట.
SatyanarayanaSwamy వ్రతం జరుగుతుంది.
అండ్ సాషా కింద కొంచెం అల్లరి చేస్తుందని మేమైతే పైకి వచ్చాము. కానీ ఇక్కడ కూడా అసలు ఆగుతుందా, ఆగలేదు, పరిగెడుతూనే ఉందన్నమాట. కాసేపు సోఫాలో కూర్చుంది, మళ్ళీ కిందికి వెళ్దామంటే కిందికి వచ్చాము, ఇక్కడ కూర్చున్నాము. సో సాయిబాబా పూజ అయిన తర్వాత నవగ్రహాల పూజ జరుగుతుంది ఇప్పుడు.
అక్షతలు అక్షతలు అందరూ చేతిలో అక్కడ చుట్టూ ప్రదక్షిణ చేద్దామని నమస్కారం చేసుకోండి.
ప్రదక్షిణం భవంతు స్వామి గోవింద నమస్తే విఘ్నరాజేతన నమస్తే విఘ్ననాశన ఆప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఆరతి కర్పూరం నవగ్రహాల దేవ గ్రహ దేవతలకు సమర్పణ.
ఇప్పుడు సాయిబాబా పూజ అయితే స్టార్ట్ అయింది. అండ్ చాలామంది పూజకి ఈ టైంకి వచ్చారనమాట. సాయిబాబా పూజలో చాలామంది పార్టిసిపేట్ చేశారు. అండ్ సాయిబాబాకి సంబంధించిన ఒక పది కథలు కూడా చదివారనమాట వచ్చిన వాళ్ళందరూ. పూజ అయితే చాలా చక్కగా జరిగింది. అండ్ ఈ అలంకరణ కూడా చాలా బాగుంది కదా. సాషాకి ప్రసాదం చాలా నచ్చింది, రెండు లడ్డూలు తీసుకుంది. లడ్డూలు చేశారనమాట ప్రసాదంలోకి. అండ్ తర్వాత భోజనాలు అయితే కంటిన్యూ చేసాము. నాకైతే ఎంట్రన్స్లో ఈ సెటప్ చాలా చాలా నచ్చింది, అందుకే క్యాప్చర్ చేశాను క్లోజ్గా. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇక్కడ పార్క్ దగ్గర వ్యూ చాలా బాగుంది, కానీ వెదర్ చాలా చల్లగా అయిపోయింది కదా. అక్కడ పార్క్ చేసి వెళ్ళినా కూడా వాటర్ దగ్గర చాలా చలి పెడుతుందని చూస్తున్నాము.
ఆడ పార్క్ చేస్తే పోవచ్చు కానీ చల్లగా ఉంది.
ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. అటు ఇటు fall colours, only view enjoy చేస్తూ వెళ్తున్నాము. ఈ ఏరియాకి ఆపోజిటే మనకి ఎయిర్పోర్ట్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ వాటర్ సైడ్ వెళ్తే ఎయిర్పోర్ట్లో నుంచి వచ్చే ఫ్లైట్స్, పోయే ఫ్లైట్స్ అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. మమ్మల్ని దారిలో రూట్ ఇటు డైవర్ట్ చేసింది. ఈ రోడ్ చాలా బాగుంటుంది. And it's almost end time కదా ఫాల్ కలర్స్కి, అందుకే ఇలా ఉందన్నమాట. కానీ సమ్మర్లో అయినా సరే చాలా బాగుంటుంది. గోల్ఫ్ కోర్ట్లు అవి ఉంటాయి, వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching this video. Please do like, share, comment and subscribe to our channel.